Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్ వచ్చే తీసుకొని వచ్చా. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. అంటే ఏమేమి పోస్టులు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంది, ఎన్ని ఎంత శాలరీ వస్తుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ అనమాట. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. The following positions are proposed to the filled up under the project entitled assistant general అంటే assignment of gender ins inclusiveness with rainfed agriculture నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అంటే ఐసిఏఆర్ లేదా ఐఆర్ఐడిఏ ఇది వచ్చేసరికి మనకు హైదరాబాద్లో అయితే ఉందన్నమాట. ఇంకా పోస్టుల విషయానికి వచ్చేసరికి రీసెర్చ్ అసిస్టెంట్ నుంచి అయితే మనకు పోస్టులు వదిలే వదిలేరనమాట. అంటే పోస్ట్ నేమ్ అది అదొకటి, అలాగే ఫీల్డ్ ఇన్వెస్టిగేటరు, ఈ రెండు సంబంధించి పోస్టులు అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించి మనకు రీసెర్చ్ అసిస్టెంట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. పోస్ట్ గ్రాడ్యుయేట్ వచ్చేసరికి అగ్రికల్చర్ లేదా ఫిజియాలజీ లేదా sociology, economics, home science etcetera వీటిలలో ఏ కోర్స్ మీరు కంప్లీట్ చేసినా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ప్రొఫిషియన్సీగా తెలుగు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే తెలిసి ఉండాలి. దాంతోపాటు రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, కంప్యూటర్ స్కిల్స్ అయితే ఉండాలన్నమాట. స్టాటిక్ స్టాటిక్నికల్ లేదా సైంటిఫిక్ రిపోర్ట్ కానీ, రైటింగ్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇలాంటివన్నీ ఉంటే మీరైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్ట్కు స్టార్టింగ్ థర్టీ టూ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ మంత్కి. ఇంకా ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్కి సంబంధించి ఒక గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది, ఎనీ గ్రాడ్యుయేట్ అనమాట. దాంతోపాటు ఇంగ్లీష్ గురించి లేదా తెలుగు గురించి ఈ రెండిట్లలో ఏ లాంగ్వేజ్ అయినా మీకు తెలుసుంటే సరిపోతుంది. దీనికి వచ్చేసరికి పర్ మంత్కి ట్వంటీ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి minimum twenty one years, maximum forty five years. అంటే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి అప్పర్ ఏజ్ లిమిట్ అంటే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ లేదా పీడబ్ల్యూటీ క్యాండిడేట్స్కు గవర్నమెంట్ పోస్ట్ కాబట్టి ఖచ్చితంగా మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందన్నమాట.
కాకుండా ఈ నోటి
నోటిఫికేషన్కి సంబంధించి ఒక చిన్న ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని అయితే క్వాలిఫై చేస్తారనమాట. ఇంటర్వ్యూకు వచ్చేటప్పుడు అంటే ఇంటర్వ్యూ డేట్ అనమాట twenty one eight two thousand twenty four ఈ డేట్ని అయితే మీకు ఇంటర్వ్యూ జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఒక చిన్న ఫామ్ అయితే ఫిలప్ చేయాలి. ఆ నోటి ఆ ఫామ్ యొక్క డీటెయిల్స్ అలాగే ఈ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే అందరూ అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదనమాట. ఇంకా ఫామ్ ఫిలప్ చేసే వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క ఫోటో, అలాగే మీ father name, date of birth, me caste, pin code, phone number, email I D, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి రిలివెంట్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే వాటికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్, అదే మనకు ఫామ్ ఫిలప్ చేసి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడైతే ఈ ఫామ్ అయితే తీసుకెళ్ళాలి. ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసరికి మనకు అంటే నోటిఫికేషన్లోనే ఉందన్నమాట. హైదరాబాద్ లొకేషన్లో అయితే మనకు అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends. అంతకంటే ముందు చెప్పాను కదా, ఈ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్లో ఇస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి.